నమస్కారం, మీరు చూస్తున్నారు pooja tv, నేను లలిత సహస్ర. బ్రహ్మం గారి కాలజ్ఞానం దీని గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే బ్రహ్మం గారి కాలజ్ఞానంలో జరిగిన కొన్ని విషయాలు కానీ, కొన్ని చెప్పినటువంటి సత్యాలు కానీ చాలా వరకు నిజమయ్యాయి. ఇంకొన్ని ఇంకా అలానే ఉన్నాయి. అయితే కొంతమంది దీన్ని ఏదో జస్ట్ ఎస్టిమేషన్ చేసి చెప్పారే తప్ప ఇవి వాస్తవాలు కాదని వాదించే వాళ్ళు కూడా ఉన్నారు. మరి బ్రహ్మగారి కాలజ్ఞానం ఎంతవరకు నిజము, నిజమయ్యే ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయి అనేవి ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ విషయాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ వాస్తు జ్యోతిష్య నిపుణులు బ్రహ్మశ్రీ వీరపునేని వీరాపురం రిపీట్. మరి ఈ విషయాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ వాస్తు జ్యోతిష్య పండితులు దైవజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, బ్రహ్మం గారి కాలజ్ఞానం అనేది చాలామంది నమ్ముతూ ఉంటారు మన హిందువులలో. అయితే సినిమా వచ్చిన తర్వాత ఇంకాస్త మంది దాన్ని నమ్మడానికి ఆస్కారం కూడా కలిగింది. అయితే ఇప్పుడున్న కొంతమంది వితండవాదవులు కానీ, నాస్తికులు కానీ వీళ్ళంతా కూడా ఇదంతా జస్ట్ ఏదో ఎస్టిమేట్ చేసి ప్రిడిక్షన్స్ ఎలా చెప్తారో అలా చెప్పారు తప్ప అందులో వాస్తవం లేదు, కొన్ని జరగని కూడా జరగలేదు కదా అని వాదిస్తూ ఉన్నారు. సో పండితులుగా మీరు చూసే ఉంటారు కాబట్టి కాలజ్ఞానం అనేది ఎంతవరకు నిజం, ఒకవేళ కొన్ని జరుగుతున్నాయి కాబట్టి ఇంకా అందులో జరగాల్సినవి ఎంతవరకు నిజమవుతాయి?
ఇప్పుడు మనం పబ్లిసిటీ, మీడియా పబ్లిసిటీ మనం ద్వారా ఎంతమందికి మనం తెలియచేస్తున్నామో అదేవిధంగా వాళ్ళు గ్రామ గ్రామానికి ప్రచారం చేసిన వాళ్ళే ముస్లిం మత పెద్దలు. అంటే ఏకంగా రాజు అన్నమాట తను.
కడప నవాబు రాజు.
నవాబు అంటే రాజు అన్నమాట.
ఇక రాజుకు అధికారం ఉంటుంది కాబట్టి ఆ ఛాన్స్ కూడా ఉంది.
ఆయనే ప్రచారం చేశాడు ఆయన గురించి. కడప జిల్లా, కర్నూలు జిల్లా, అన్ని అన్ని జిల్లాలకి రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాలకి ప్రచారం చేసినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది ముస్లింలు.
ఓకే,
ఆయన చెప్పినవి ఆయన ప్రత్యక్షంగా చూడడమే కాబట్టి చేశాడు. మనము ఆయన చెప్పినవన్నీ జరుగుతూ ఉన్నా కూడా ఎవరు నమ్మడం లేదు.
నమ్మడానికి ముందుకు రావట్లేదు. ఈ కా బ్రహ్మం గారి మఠం కూడా అక్కడే ఉంది కదా, ఎక్కడ అది?
ఆయన మన తెలుగు రాష్ట్రాల్లో అంతా ఎక్కువగానే అన్ని చోట్ల ఆయన మొత్తం సంచరించాడు. ఆది శంకరాచార్యులు కేరళ నుంచి కా కాశ్మీర్ వరకు ఇంకా కూడాను అనేక ప్రాంతాలు ఈరోజు చెప్పుకుంటున్నటువంటి వేరే కంట్రీస్ అనే వాటి అన్నింటినీ ఆయన తిరిగి, ఆయన కూడా బ్రహ్మే. ఎవరు? ఆది శంకరాచార్యులు.
అవును,
వీళ్ళిద్దరూ ఒకే సంఘం అన్నమాట. ఎవరు?
గారు అలాగే ఆది శంకరాచార్యులు గారు.
ఆది శంకరాచార్యులు ఇద్దరు ఒకే రిలేటివ్. అంటే రిలేటివ్ అంటే బంధు సంఘం అన్నమాట, ఒకే సంఘం అంటే విశ్వకర్మలు వీళ్ళు, విశ్వ బ్రాహ్మణులు.
అంటారు.
ఆది శంకరాచార్యులు కూడా ఆయన ప్రపంచవ్యాప్తంగా ప్రతి దేవాలయం ఈ రోజున ప్రాణప్రతిష్ఠ పురుడు పోసుకొని మూడు పూలు ఆరు కాయల దేవాలయం ఏదైనా అభివృద్ధి చెంది భక్తులతోటి, నిత్య భక్తులతోటి అలరారుతూ ఉంది అంటే అది ఆదిశంకరాచార్యుల యొక్క ప్రాణప్రతిష్ఠ, పునఃప్రా ప్రాణప్రతిష్ఠ, దేవాలయ అభివృద్ధి.
ఓకే.
అలాగే సంఘం అంటే ప్రపంచవ్యాప్తంగా రాబోయే జరగబోయే వింతలు, విచిత్రాలు, విపత్తులు, అలాగే ఉత్పాతాలు అన్నీ కూడా తెలియచేస్తూ మానవ మనుగడ ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది, ఎలా మార్పులు చెందుతుంది, ఎవరు ఏం చేయబోతున్నారు, ఏమిటి అని చెప్పేసి మతాల వారీగా, అలాగే కులాల వారీగా, సంఘాల వారీగా అనేక విషయాలను కూడా ప్రపంచవ్యాప్తంగా తెలియచేసినటువంటి వ్యక్తి బ్రహ్మంగారు. ముందే నాలుగు వందల సంవత్సరాల ముందే ఇలా జరగబోతున్నాయి అని ముందే రాసేశాడు. అలాగే శబ్దధ్వని రూపంలో కూడా ఆయన చెప్పాడు. వాటిని బాగా ప్రాచుర్యం అన్ని చోట్ల ఈ యొక్క మనం డిబేట్ అంటున్నాం కదా, ఈ విధంగా డిబేట్ పెట్టి ప్రచారం చేయించిన వాళ్ళే నవాబులు,
అంటే ఎవరైనా సందేహాలు వస్తే వాళ్ళు ప్రశ్నించడం, వాటికి సమాధానం చెప్తూ ఉండడం
చెప్పండి చేసిన వాళ్ళే ముస్లిం నవాబులు.
ముస్లిం నవాబు అంటే సాయిబాబాని పూజించే వాళ్ళు హిందువులు, మళ్ళీ హిందూ హిందువులని ప్రచారం చేసేది నవాబులు. ఎంత విచిత్రం, మన వాళ్ళని మనం ఎవరు నమ్ముకోలేకున్నా.
అవును, వాస్తవం, హండ్రెడ్ పర్సెంట్ ఈ సత్యాలే. ఇంకా చాలా ఉంటుంది చెప్పుకోవడం, అంతా కూడా చూడలేరు కాబట్టి స్క్రిప్ట్ అయిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి అందుకని మనం షార్ట్కట్లో
అంటే గురుగారు ఇంకొక సందేశం సందేహం ఏంటంటే ఎక్కువగా బాగా ఇది ఖచ్చితంగా జరగబోయేది అంటే కొన్ని ఆల్రెడీ కొన్ని జరిగాయి, ఈయన చెప్పిన వాటిలో రాబోయే కాలంలో జరగబోయేవి ఏంటి మీకు దృష్టిలో ఉన్నవి?
ఓ ఒక్కటి కాదు, లేదు, అన్నీ కూడా ఆయన చెప్పిన ప్రతి విషయము, ప్రతి అంశము కూడా జరిగినదే, జరుగుతున్నదే.
కొన్ని
దాన్నే భూత భవిష్యత్తు, వర్తమాన కాలాల గురించి ఆయన చెప్పినటువంటి విషయము. ఈరోజు మనము ఒక మనిషికి ఎలా ఉండబోతుంది, ఎలా ఉంటుంది, ఆయుష్ కానీ, ఆరోగ్య విషయం కానీ, వివాహ విషయం కానీ మనము ముందే చెప్తున్నాము. అందుకు చెప్పడం వల్ల నేను పెద్ద గొప్ప జ్యోతిష పండితుడని చెప్పుకుంటున్నారు. వేల సంవత్సరాలు తర అంతా కూడా ప్రతిరోజు ప్రతి విషయం కూడా ఎప్పుడు ఏం జరగబోతుంది అనేది ఆయన ముందే చెప్పాడు. ఆ చెప్పిన దాన్ని ఎవరు ఆమోదించడం లేదు.
ఇలాగే ఒక పది మంది పండితులను తీసుకొచ్చి పెట్టామనుకోండి, వాళ్ళలో నేను ఉంటాను అనుకుందాం. ఒక పది మంది, నేను చెప్పింది ఇంకొకరు ఒప్పుకోరు, ఆయన చెప్పింది ఇంకొకరు ఒప్పుకోరు. ఇలా వీళ్ళు వీళ్ళే ఇక్కడ ఒకరు చెప్పింది ఒక ఒప్పుకోరు. నేను చెప్పిందే గొప్ప అని ఒక పండితుడు అంటే, లేదు నేను చెప్పిందే కరెక్ట్ అని ఇంకొక పండితుడు అంటే, పది మంది కూడా ఎవరిని ఒకరిని ఒకరు ఎవరూ ఒప్పుకోరు.
అవును.
ఇది హిందూ ధర్మంలో ఉన్నటువంటి అతి నీచమైనటువంటి క్రూరమైనటువంటి ఆ యొక్క నెగిటివ్ మనస్తత్వం. నెగిటివ్ ఒప్పుకోరు, ఎవరూ ఒప్పుకోరు.
మనస్తత్వం.
వాళ్ళు ఎవరి వాళ్ళే. అదన్నే ఆయన అది కూడా ముందే చెప్పోయాడు, ఎవరికి వాళ్ళే యమునా తీరే, నేనే రాజు నేనే మంత్రి అని కూడా అది కూడా ఆయనే చెప్పోయాడు.
అవును. నేనే
ప్రతి ఒక్కడు రాజు అంటే దేశానికి ఎంతమంది పరిపాలన చేస్తారు? ప్రతి ఒక్కడు పరిపాలకుడైతే అందులో ఏముంది? ఏమీ లేదు, అయిపోయింది, మొత్తం కులాప్స్ అయిపోయింది. రాజు ఎవరు ఉండాలి, రాజ్యాన్ని ఎలా పరిపాలించాలి, ఒక్కడే ఉండాలి. లేదు నేను రాజే నేను రాజే అంటే రాజకీయ వ్యవస్థ అంతా కూడా
విచ్ఛిన్నమైపోతుంది.
విచ్ఛిన్నమైపోయింది ఆల్రెడీ. ప్రజారాజ్యం, ప్రజారాజ్యంలో ఇప్పుడు సోష మన మీడియా ఉంది, శాటిలైట్ మీడియా ఉండింది, అది చెప్పింది అందరూ చూసేవాళ్ళు. ఇప్పుడు శా ఇప్పుడు సోషల్ మీడియా అయిపోయింది, అంటే ఎవరికి వాళ్ళు చెప్పుకుంటున్నారు.
ఎవరికి వాళ్ళే
అప్పుడు దాన్ని చూసేది ఎవరు? మనవి కూడా ఇంకా కొద్ది రోజులు పోతే చూసే మానవుడే ఉండడు.
ఎవరికి వాళ్ళు చేసుకుంటే చూసేవాళ్ళు ఉండరు కదా.
అదే బ్రహ్మంగారు చెప్పింది.
నేనే రాజా ఇవే.
నీకు ప్రత్యక్షంగా ఇవే ఇవే నీకు ఒక నిదర్శనం. ఇంకా అన్నీ కూడా అంతే, అన్నీ కూడా అంతే. ఇప్పుడు కోటి మంది జనాభా ఉన్నారు అంటే అది వంద కోట్లే అనుకోవచ్చు. ప్రతి ఒక్కరూ మీడియా అయిపోయేటప్పటికి ఎవరిది వినాలి, ఎవరిది
అందులో నిజాలేంటి అబద్ధాలేంటి అనేది నమ్మలేని పరిస్థితిలో ఉన్నారు అందరూ.
అబద్ధాలు ఏమిటి పరిస్థితి. ప్రతి ఒక్కడు మీడియా అయిపోయాడు.
అవును, ప్రతి ఒక్కరు మీడియా ఇప్పుడు.
ఒకప్పుడు ఒక ఇరవై ఏళ్ల కిందట మీడియా చెప్తుంటే ప్రపంచంలో జరగబోయేటన్నీ కూడా మనము చూస్తున్నాము. అప్పుడెప్పుడో బ్రహ్మంగారు చెప్పారు, ఇప్పుడు నిజంగానే మనం చూస్తున్నాము. ఆయన చెప్తే విన్నాము. ఆయన రూపంలో ప్రతి మీడియా కూడా బ్రహ్మంగారే అన్నట్టుగా మనకు చూపించేస్తున్నారు మీడియా. ఈ రోజున ప్రతి మీడియా బ్రహ్మంగారే, ప్రతి మీడియా బ్రహ్మంగారే.
బ్రహ్మం గారు.
ఎందుకంటే ఆయన చెప్పేశాడు, ఆ చెప్పిన దాన్ని వీళ్ళు చెప్తూ చూపిస్తున్నారు అని మనం అనుకునేవాళ్ళం. ఏది? Satellite media. అది కాస్త ఇప్పుడు ఏమైపోయిందంటే ప్రతి సోషల్ మీడియా అంటే చిన్న పిల్లోడి కాడి నుంచి ప్రతి పెద్దవాడి వరకు కూడా మీడియా అయిపోయింది.
అవును,
ఇంకా చూసేవాళ్ళు ఎవరు?
ఎవరు లేరు.
వాడి దగ్గర ఉంది అరచేతిలో వైకుంఠం.
ఫోన్ అరచేతిలో వైకుంఠం.
ఏమండి,
అవును.
అరచేతిలో మీడియా ఉంది, చూసేసుకుంటున్నాడు,
నచ్చకపోతే తీసేస్తున్నారు.
తీసేస్తున్నాడు. అదే అరచేతిలో వైకుంఠం మీడియానే.
ఓ, ఆ, బ్రహ్మం గారు ఏదైతే చెప్పారో అది ఇదే.
అదే ఇది.
ఆహా, అంటే ఆ, వంకాయ చెట్టుకి నిచ్చెన వేస్తారు, ఇంకేంటేంటో చెప్పారు.
ఎంపాల చెట్లకి లిచ్చిలు వేసేవాళ్ళు.
ఎంపాల చెట్లు అంటే కథ.
ఇంకా అదంతా చాలా పెద్ద లాంగ్ వెళ్ళిపోతూ ఉంటుంది.
ఉమ్.
మామూలుగా ఇంపార్టెంట్ అయిన విషయాలు ఇప్పుడు అర్థమయ్యేలాగా జనరేషన్ చెప్పాలి తప్ప మనం మళ్ళీ అన్ని విషయాల్లోకి వెళితే ఇప్పుడు జనరేషన్కి తెలియదు, అర్థం కాదు, చూసేవాడు ఉండడు.
ఉమ్. ఉమ్.
కానీ ఏమిటంటే ఎవరికి వాళ్ళే ఒక మాటలో నేనే రాజు నేనే మంత్రి అయిపోయాడు.
ఉమ్. అవును.
ప్రతి స్త్రీ నేనే రాణి అంటుంది, ప్రతి పురుషుడు నేనే రాజు అంటున్నాడు.
ఉమ్. ఉమ్.
ఎలా?
అవును.
అందుకనేసి ఇదంతా కూడా ఏ టు జెడ్ ప్రతిదీ పూసగొచ్చినట్టు ఆయన ముందే కాలాన్ని లెక్కించి ఆయన రాసి మరీ చెప్పి పోయినవాడే బ్రహ్మంగారు.
ఉమ్.
అంటే సాక్షాత్తు బ్రహ్మ
బ్రహ్మ ఈయన రూపంలో వచ్చి చెప్పినట్టు.
చెప్పాడు. మళ్ళీ బ్రహ్మదేవుడు మళ్ళీ పుట్టి అదంతా కూడా కాలజ్ఞానం అంటే ఆయనే కదా రాసేది, ఆయనే ఎవరి తలరాతలు వాళ్ళ రాసి వివరించే వివరిస్తున్నవాడు బ్రహ్మదేవుడు. ఆయనే మళ్ళీ పుట్టి బ్రహ్మంగారు అనే ఒక రూపము, నామము, అలాగే ప్రపంచంలో ఏ మూలన ఏమేమి జరగబోతుంది, ఎక్కడెక్కడ ఏమేమి జరగబోతుంది, మనిషే కాకుండా యానిమల్స్ విషయాల్లో కానీ అనేక విషయాలలో కూడా పూసగుచ్చినట్టు రాసి అలాగే దాంతోపాటు వివరించి చెప్పి వెళ్ళినటువంటి వారు ఎవరైనా ఉన్నారంటే విశ్వ విశ్వరహస్యమంతా కూడా తెలియచేసిన పోయినవాడు. ఒక మనిషి పిండాన్ని, మనిషి యొక్క జన్మ రహస్యాన్ని, మనిషి యొక్క జీవన శైలిని మొత్తం ఏ టు జెడ్ అంతా వివరంగా తెలియచేసి రాసి మరి తెలియచేసి వెళ్ళిన పోయినవాడే బ్రహ్మంగారు. ఆయన కూడా చనిపోలేదు, సజీవంగా జీవ సమాధి అయినవాడు. ఆయన చెప్ ఆయన పేరు చెప్పుకొని ఇప్పుడు ఎంతోమంది జీవ సమాధులు అనేది ఆయనతో ప్రారంభమైంది.
అ- అవుతున్నారు. అవును.
జీవ సమాధి అనేది ఆయనతో పాపులారిటీ అయిపోయింది, పబ్లిసిటీ అయిపోయింది.
అంటే వయసు అయిపోయిన తర్వాత జీవ సమాధికి వెళ్తున్నారా?
లేదు లేదు లేదు, ఆయన మధ్య వయసులోనే జీవ సమాధి.
ఆహా. ఆయననే కదా ఇప్పుడు ఎవరైతే చేస్తారో అలా.
ఇప్పుడు అందరూ కూడా ఇంకా జీవ సమాధి అని చెప్పుకొని చేస్తూ ఉన్నారనమాట.
ఉమ్. ఉమ్.
అదంతా కూడా వేరే విషయాలు, ఇంకా అందరి గురించి మనం కామెంట్ చేయకూడదు.
ఉమ్. చేయకూడదు.
అలాగే ఈయన ఒక నాలుగు వందల పూర్వం నాలుగు వందల సంవత్సరాలకు పూర్వమే ఈయన చెప్పిపోయాడు.
ఉమ్.
అలాగే ఆది శంకరాచార్యులు దాదాపు వచ్చిపోయి ఒక వెయ్యి సంవత్సరాలకు ముందే ఆయన భారతదేశమంతా కూడా హిందూ సంప్రదాయము, హిందూ సనాతన ధర్మము, ప్రతి ఒక్క దేవాలయము, ప్రతి ఒక్క నడవడిక అనేది అన్నిటికీ ప్రాణం పోసి బీజం పోసి ఆయన వెళ్ళాడు. ఆయన చేసిన విధి విధానమే ఈరోజు మన భారతదేశం అంతా కూడా సుభిక్షంగా ఉంది.
అవునవును.
ఆయనను ఎవరూ పూజించడం లేదు. అంటే పూజించడం అంటే ఆయన దేవుడు అని చెప్పలేదు, బ్రహ్మంగారు కూడా దేవుడు అని చెప్పలేదు, ఆది శంకరాచార్యులు దేవుడని చెప్పలేదు, బ్రహ్మంగారు దేవుడని చెప్పుకోలేదు. వాళ్ళు వచ్చాము, వెళ్ళాము, మా అవసరం ఎంతో మేము ఏం చేయాలో అది చేసి వెళ్ళాము, అంతేకాని నేనే దేవుణ్ణి నన్నే పూజించండి అని వాళ్ళు ఎవరు చెప్పలేదు. వాళ్ళు అలా చెప్పి ఉన్నట్టయితే ఆయన చెప్పలేదు. ఆయనను పబ్లిసిటీ చేయడం కోసం ఎవరైనా చెప్పుండొచ్చు.
హ్మ్.
అలాగే ఆది శంకరాచార్యులు కూడా నేనే దేవుణ్ణి అని ఆయన చెప్పలేదు. నేను గురువుని, నా వంతు నేను ఏం చేయాలో అది చేసి వెళ్తాను.
హ్మ్.
బ్రహ్మంగారు కూడా అంతే, ఇలా నడుచుకోండి, ఇలా నడుచుకోకూడదు అని ఆయన వివరించి చెప్పిపోయాడు మాత్రమే తప్ప ఆయన మీరు ఇలా అలా అని ఏ విధంగానూ ఆయన ఎవరి గురించి చెప్పలేదు.
హ్మ్. హ్మ్. అవునవును.
అలా ఏది ఏమైనా వీళ్ళు వీళ్ళు లోక కళ్యాణం కోసమై పాటుపడిన వాళ్ళు.
హ్మ్.
మనిషి ఎలా నడుచుకోవాలి, ఎలా నడుచుకోకూడదు, మనము మనము ఇది మనము నష్టపోకూడదు, అలాగే ఇతరులకి నష్టం కలగ చేయకూడదు అని మనిషి యొక్క జీవన శైలి విధి విధానాన్ని గురించి వాళ్ళు చెప్పారు.
హ్మ్. అవును.
అంతే తప్ప వేరేం లేదు.
ఓకే గురుగారు, ధన్యవాదాలు. చాలా చక్కగా వీళ్ళ గురించి మాకు తెలియజేసినందుకు.
సర్వే జన సుఖినో భవంతు.